అంటే విశ్వేశ్వరరెడ్డి గారు ఇప్పుడు పోయిన చోట వెతుక్కోవాలనుకుంటారు. తెలుగు రాష్ట్రాల మీద ఆధారపడి యూపీఏ ప్రభుత్వం గతంలో ఫామ్ చేసింది. అయితే తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ వైపు పెట్టినంత ఫోకస్ ఆంధ్రప్రదేశ్ వైపు మొదటి నుంచి పెట్టట్లేదు. ఈ 10 ఏళ్ళలో గమనిస్తే కనుక కాంగ్రెస్ పార్టీ 2014 నుంచి పార్టీని రీస్ట్రక్చర్ చేయాలి, జగన్ని గట్టిగా దెబ్బతీయడానికి, లేకపోతే జగన్ని కానీ చంద్రబాబుని కానీ ఎదుర్కొనేంత పరిస్థితిలో పార్టీని తీసుకురావడానికి సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ ఏపీలో పర్యటించకపోవడం, లేకపోతే నిన్న మొన్న వచ్చిన వరదలు కావచ్చు, ఇట్లాంటి సంక్షోభాలు వచ్చినప్పుడు పార్టీ యాక్టివ్గా రోల్ తీసుకుని ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషించలేని పరిస్థితి కనిపిస్తుంది. మిగతా రాష్ట్రాల మీద పెట్టిన ఫోకస్ కాంగ్రెస్ అధిష్టానం ఏపీ మీద ఇప్పటికీ పెట్టడం లేదన్నది ప్రజల్లో ఉన్నమాట. మీరేమంటారు
సార్? ఫోకస్ పెట్టడానికండి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఫోకస్ ఏం పెట్టక్కర్లేదండి. ఏ కార్యకర్త అన్నా ఏ నాయకుడన్నా వాట్సాప్లో కానీ మెసేజ్ కానీ ఏదన్నా పెడితే వాడు తీసుకెళ్లి లాకప్లు, చంద్రబాబు నాయుడు లాంటి వాడిని తీసుకెళ్లి లోపల పడేస్తారు. ఏమున్నాయండి కేసులు? అలాగే ఆడియడి కదా దొరికినోడు దొరికినట్టు లోపలేసేట్టు సిద్ధకొట్టు. రామకృష్ణరాజు త్రిపుల రాజు గారు, రామకృష్ణరాజు గారు కాల్ చేతి ఎరగొట్టి మోహన్లు కూర్చోబెట్టారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా ఎదిరించి మాట్లాడటం కానీ ఫీల్డ్లోకి వచ్చి సర్వీస్ చేద్దాం అనుకునేవాడికి ఎవరికి అవకాశం లేదండి. అలాంటి పరిస్థితుల్లో కార్యకర్తలు ఎవరో ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ధైర్యంగా షర్మిల వచ్చింది, వాళ్ళ అన్న మీద పోరాటం చేసింది. ఆ పరిస్థితి అతని అన్నగారి యొక్క పరిస్థితి ఏంటనేది ప్రజలకు తెలియజేసింది. ఇప్పుడు ఆయన అవుట్డేటెడ్ అయిపోయి మరి ప్రతిపక్ష హోదా లేకుండా వెళ్ళిపోయాడు. ఇక నుంచి కాంగ్రెస్ డెఫినెట్ గా మరి కార్యక్రమాలు చేస్తుంది, ముందుకు తీసుకెళ్తుంది. అంటే చేయటానికి కూడా ఫైనాన్స్ అది కూడా ఉండాలండి, పవర్ ఉండాలి, డబ్బు ఉండాలి. గవర్నమెంట్ ఎవరైతే వాళ్ళ దగ్గర పవర్ ఉంటుంది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది. ఈ పార్టీకి వచ్చేసి పార్టీ తరపున ఖర్చు పెట్టేది లక్షల కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు ఎవరో తక్కువని ముందుకు వచ్చే పరిస్థితి కూడా లేదు. డెఫినెట్ గా 2-3 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమి కంటే ఇండియా కూటమి బెస్ట్ అనే విధంగా ఈ రాష్ట్రంలో డెవలప్ అవుతుందండి.
అంటే మీరు స్టెప్ బై స్టెప్ అంటే అధిష్టానం రావడం, లేకపోతే అధిష్టానం మనుషులు కానీ వాళ్ళు పర్యవేక్షించడం ఇక్కడ పనులు అవి ఇప్పటిదాకా లేవు. ఎందుకు అంటే చిన్న చూపు. ఇటు విశాఖకి సంబంధించి ఒకసారి ఇప్పుడు మీటింగ్ ఏదో జరిగింది, రాహుల్ గాంధీ అయితే మాట్లాడి ఆ సందర్భం తర్వాత ఇప్పుడు విజయవాడ వరదలు వచ్చాయి, దాని మీద పెద్దగా పార్టీ యాక్టివిటీ ఏం కనపడుతుంది.
కాబట్టి ఏదైనా పార్టీ యాక్టివిటీ చేయాలి, పార్టీ ఎదరికెళ్ళాలంటే ఫైనాన్స్ మెయిన్ ఇంపార్టెంట్. ఫైనాన్స్ అనేది ఎప్పుడు వస్తుంది? ఇండస్ట్రియలిస్టులు కానీ డబ్బున్న వాళ్ళు కానీ ఎవడ అధికారులు ఉంటే ఆడికే పెట్టుబడి పెడతారు. గవర్నమెంట్ ఎవరైతే వాళ్ళ దగ్గర మొత్తం మనీ కంట్రోల్ అన్నీ ఉంటాయి. ప్రజలు ఏంటంటే వచ్చాడు నాకు ఏమి ఇచ్చాడు అనే ఆలోచనలో ప్రజలు ఉంటారు. వచ్చి వెళ్ళిన తర్వాత ఏదో పంచిపెట్టాలి కదా, బియ్యమో అపర వస్తువులు ఏదో పాలు ఇవి ఇవ్వాలి, అన్నీ ఎక్స్పెన్సివ్తో కూడిన విషయాలు. జగన్ వచ్చాడు, ఏమి ఇచ్చాడు? ఏం ఇవ్వలేదు. అలాగే మేడం కూడా వైఎస్ షర్మిల గారు కూడా వెళ్ళి చూసి వచ్చారు. కానీ ప్రజలు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. ఏంటంటే ఈయన వచ్చాడు, రాహుల్ గాంధీ వచ్చాడు, మనిషికి లక్ష ఇచ్చాడా లేదా అని ఆలోచిస్తారు. అంటే ఇచ్చే పరిస్థితి అక్కడ ఉండాలి కదా, అంటే ఆ పరిస్థితి లేదు.
అంటే ఇప్పుడు
ఇప్పుడు మీరు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఆయన ఫస్ట్ ఎలక్షన్లో కంటెస్ట్ చేసినప్పుడు ఫారిన్ కంట్రీస్లో భారతదేశానికి సంబంధించినటువంటి బ్లాక్ అమౌంట్ బోల్డ్ ఎంత ఉంది స్విట్జర్లాండ్ బ్యాంక్స్లో, అది ఒక్కొక్కరికే అకౌంట్లో 15 లక్షలు వేసినా కూడా తరగదా అని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఎన్నేళ్ళు అయిపోయిందండి? 12 ఏళ్ళు, 11 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు కంప్లీట్ అయింది, 11 ఏళ్ళు. ఎవరి అకౌంట్లో అయినా 15 లక్షలు కాదు 15,000 అయినా వేసాడా? నేను అప్పటి నుంచి చూస్తున్నాను నా అకౌంట్ ఎప్పుడు పడతారా నరేంద్ర మోడీ గారు 15 లక్షలు అన్నారు. అంటే మరి కాంగ్రెస్ పార్టీ అలా అబద్ధాలు ఆడలేరండి.
అంటే మీరు చెప్పింది వాస్తవమే.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చేసి నేను ఢిల్లీ వెళ్ళి మనిషికి లక్ష పంపిస్తానని చెప్పి రాహుల్ గాంధీ చెప్పలేడు.
అంటే మీరు చెప్పింది వాస్తవం. ఇప్పుడు ఫైనాన్షియల్గా క్రైసిస్ ఉండొచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రాల మీద పెట్టిన ఫోకస్ పెట్టడం లేదు. మూడో ప్లేస్లో ఉండేది తెలంగాణలో. తెలంగాణలో మూడో ప్లేస్లో ఉన్న కాంగ్రెస్ అధికారం సాధిస్తుందని ఎవరు అనుకోలేదు. కానీ పుంజుకుంది, అధికారం సాధించింది, ఈరోజు చక్రం తిప్పుతుంది. అట్లాంటి పరిస్థితి ఏపీలో ఎప్పుడు పునరావృతం అయ్యే అవకాశం?
ఒక 2 years లో డెఫినెట్ గా మీరన్న పరిస్థితి వస్తుంది స్టేట్ లో. ఎందుకంటే మేడం కూడా చాలా స్టబెంట్ గానే వెళ్తున్నారు. మొత్తం స్టేట్ లో కమిటీ మీరు చూసి ఉంటారు, కొత్తగా వేసిన కమిటీ ఎవరైతే యాక్టివ్ ఉండి ప్రజల్లోకి వెళ్ళి వర్క్ చేస్తారో వాళ్ళకే అందరికీ కూడా మరి స్టేట్ కమిటీలో పదవులు వేయటం జరిగింది. చిట్టిబాబు అతను మొన్న వైఎస్ఆర్లో ఎమ్మెల్యేగా ఉండేవాడు, ఓడిపోయాడు. అతనికే జిల్లా ప్రెసిడెంట్ వేశారు కోనసీమకి. అతను కూడా కష్టపడి పనిచేస్తాడు. అలాగే ఇక్కడ ఎవరు చేస్తారని చూసుకుని నా పేరు ఆవిడ ప్రపోజ్ చేయడం జరిగింది. అలా ఎవరైతే ప్రజల్లోకి వెళ్తారో, ఎవరైతే కష్టపడతారో ఆ టీం అంతా ఆవిడ రెడీ చేసుకుని టీం రిలీజ్ చేయడం జరిగింది. ఆ టీం వెళ్ళాలి ఫీల్డ్లోకి, వెళ్ళి వర్క్ చేయడానికి కనీసం ఒక సంవత్సరం ఎంత పడుతుంది. మన ఆంధ్రప్రదేశ్కి రాహుల్ గాంధీ గారు వస్తారు, అలాగే సోనియా గాంధీ వస్తారు, అందరూ వస్తారు. ఎందుకంటే గతంలో సోనియా గాంధీ గారు వచ్చారు, రాజీవ్ గాంధీ వచ్చారు, అందరూ వచ్చారు, మళ్ళీ వస్తారు. కానీ ఏంటంటే ఈ స్ట్రగుల్ బడ్డని ఇవన్నీ కొంత టైం పడుతుందండి. ఎందుకంటే ఈ పార్టీని ఎవరు పాడు చేశారంటే కాంగ్రెస్ పార్టీని ఫస్ట్ చెప్పుకోవాలంటే కిరణ్ కుమార్ రెడ్డి పెట్టిన చెప్పుల పార్టీ వాళ్ళు పాడు చేశారండి. నిజంగా ఆ చెప్పుల పార్టీ వాళ్ళు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చేసింది, కాంగ్రెస్ రాష్ట్రాన్ని నాశనం చేసింది అని బ్యాడ్ క్యాంపెయిన్ చేసేసి వెళ్ళే బ్యాడ్ క్యాంపెయిన్ కాంగ్రెస్ లో ఉంటూ కిరణ్ కుమార్ రెడ్డి ఆ చెప్పుల పార్టీ వాళ్ళు అందరూ బ్యాట్ చేయడం వల్ల రోజు ఇది ఏమంటే ఇది కుక్క కాదు, ఇది మేకపిల్ల కాదు, బ్రాహ్మణులు మేకపిల్ల కథ ఉంటుంది. అలా కాదండి, ఇదన్నీ సోనియా నాశనం చేసింది, సోనియా కొట్టేసింది ఎలా అంటే అందరూ అవును అవునేమో అవునేమో అనుకున్నారు. యాక్చువల్గా మరి ఈవేళ నేను చెప్తున్నాను, 10 ఏళ్ళు అయింది విభజన హామీలు, ఏ హామీ అమలు జరిపారండి వాళ్ళు?
ప్రత్యేక హోదా ఇస్తానని ఆవేళ పార్లమెంట్ లో చొక్కా చింపేశాడు వెంకయ్యనాయుడు గారు, మన మాజీ ఉపరాష్ట్రపతి గారు. ఆ చొక్కా మరి కుట్టించుకున్నట్టు లేదు నాకు తెలియదు, కానీ మనకు మాత్రం ప్రత్యేక హోదా రాలేదు. రైల్వే జోన్ అన్నారు, ఎక్కడ ఉంది రైల్వే జోన్? ఆ స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్ అవ్వట్లేదు అన్నారు. మరి మీ గవర్నమెంట్ వచ్చింది కదా, ల్యాండ్ ఎక్వైర్ చేయాలంటే అంత 2 రోజులు పడుతుంది అంతే, అది చేయలేదు. కొన్ని బయ్యారం దుగ్గిరాజపురం పోర్ట్ అన్నారు, ఆ దుగ్గిరాజపురం ఎలిజిబిలిటీ లేదు. ఎలిజిబిలిటీ లేకుండా విభజన హామీల్లో చేస్తామని ఎందుకు హామీ ఇచ్చారు మీరు? కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, 3 సార్లు శంకుస్థాపన చేశారు. కడప స్టీల్ ప్లాంట్ ఎక్కడికి వెళ్ళింది? మరి అమరావతి రాజధాని అన్నారు, దానికి మొత్తం ఫైనాన్స్ చేస్తానన్నారు. ఏదో అప్పు ఇప్పించాడు. నిర్మలా సీతారామన్ చెప్తుంది సైలెంట్ గా 10,000 రూపాయలు అప్పు అని. ఆవిడ అప్పు ఇప్పించేది ఏంటి? మన జగన్ గారు రెడీగా ఉంటే ఫోన్ కొట్టేటట్టు 1,00,000 రూపాయలు అప్పు వస్తుంది, 1,00,000 కోట్లు వస్తుంది అప్పు ప్రపంచ బ్యాంక్. ఎందుకంటే మనవాడు అప్పులు చేయడానికి అలవాటు పడిపోయాడు, ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు తీసుకుంటానికి అలవాటు పడిపోయాడు. అది పోలవరం ఎప్పుడు అవుతుందంటే చెప్పరు, అవుతుంది అంటారు.
పోలవరం కూడా
ఓ వైపునేమో నరేంద్ర మోడీ గారు చెప్తుంది చంద్రబాబు నాయుడు ఇది ఏటీఎం కార్డులో వాడేస్తాడు, కంప్లీట్ కానివ్వలేదు ఓ పక్కన ఆయన చెప్తాడు. మరి ఇదేమో 2019లోనే అయిపోతుంది చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఇప్పుడు వరకు ఇంకా 70% అయింది, 60% అయింది. అసలు ఏంటి మీరు విభజన హామీల్లో ఏ హామీ అమలు చేశారు? ఏ అమలు చేయకపోయినా సరే ఈవేళ bjp ఎన్డీఏ కూటమికి ప్రజలు రెస్పెక్ట్ ఇస్తున్నారు. తెలంగాణ ఇప్పుడు మీరు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారండి, రోజు గొడవలు పడతా ఉంటారు. మీ దగ్గరికి వస్తారు తమ్ముడికి ఏం చెప్తారు, ఎందుకురా రోజు గొడవలు, ఇడిపోండి బాబు, ఎవరితో వాడుకోండి. సోనియా గాంధీ అదే చేసింది, మీరు ఇడిపోండి, మీకు అందరు మీరు పడండి, మీకు ఈ రకమైన హెల్ప్స్ అన్ని చేస్తామని చెప్పి పార్లమెంట్ లో మన్మోహన్ గారు అనౌన్స్ చేశాడు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ పార్లమెంట్ లో ఈ హామీలన్నీ అమలు చేయాలి కదా, ఒక్క హామీ అమలు చేయలేదు. ఆఖరికి మన తిరుపతిలో మీటింగ్ లో కూడా ఏం చెప్పారు నరేంద్ర మోడీ గారు, నేను బ్రహ్మాండ రాజధానిని తయారు చేస్తానని చెప్పి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేశాడు. మరి ఆయన వెంకటేశ్వర స్వామి నమ్ముతుందో నమ్మడం మనకు తెలియదు, ఆయన రాముడిని ఒకటే నమ్ముతాడు, మరి వెంకటేశ్వర స్వామి నమ్మడం మనకు తెలియదు, కానీ వెంకటేశ్వర స్వామి మీద మాత్రం అయితే ప్రమాణం చేస్తాడు. మరి రాజధాని చూస్తే అలా నీళ్ళతో మునిగిపోయి అలాగే ఉంది. ఆ పరిస్థితిలో కాంగ్రెస్ ఈవేళ డౌన్ అయిపోవడానికి ఇదైపోవడానికి ఎవరు కారకులు అంటే ఈ చెప్పుల పార్టీ వాళ్ళు మెయిన్ కారణం. సెకండ్ ఏంటంటే జగన్ గారు బయటకు వచ్చాడు, రాజశేఖర రెడ్డి లాగా ఇతను కూడా ఏదో చేస్తాడని ప్రజల ఆలోచన. ఇప్పుడు ఆ రెండు పోయినాయి, చెప్పుల పార్టీ ఎక్కడ ఉందో లేదు, చెప్పులే లేవు ఇప్పుడు, ఇంకా పార్టీలే ఉంటాయి వాళ్ళకి. ఇంకా జగన్ గారు అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయాడు ఇంకా. కాబట్టి ఆ రెండు పోయినాయి కాబట్టి ప్రజలు విశ్వసిస్తారు, ఓహో నిజంగా కాంగ్రెస్ ఈవేళ రాహుల్ గాంధీ క్లియర్ గా చెప్తాడు, మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు ప్రత్యేక హోదా ఇమీడియట్ గా ఇస్తామని చెప్పి అతను అనౌన్స్ చేస్తున్నాడు. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని ఖచ్చితంగా చెప్తున్నాడు. ఏదైతే విభజన హామీలో అన్ని కూడా మేము అమలు చేస్తాం ఇతను 1 ఇయర్లో అని చెప్తున్నాడు. ఎవడని చెప్పి కూడా అలాగా అన్నీ చెప్తున్నాడు. గ్యారెంటీగా కాంగ్రెస్ పార్టీకి ఫుల్గా లైఫ్ ఉంటుంది, అందులో డౌట్ ఏం లేదు. రేపు కొద్ది రోజుల్లో మీకు జగన్ జైలుకి వెళ్ళిన వెంటనే ఈ పక్షుల్లాగా కొల్లేరు నుంచి పక్షులు వాలిపోయినట్టు కాంగ్రెస్ వాలిపోతారు వీళ్ళందరూ, నోదరాలు.
అంటే congress పార్టీలో అంటే రాజశేఖర రెడ్డి జమానా స్టార్ట్ అయ్యాక, రాజశేఖర రెడ్డికి ముందు రాజశేఖర రెడ్డికి తర్వాత congress అనే పరిస్థితి వచ్చింది, వాస్తవం అది. ఇప్పటికీ అంటే తెలంగాణ congress కూడా రాజశేఖర రెడ్డి అక్కడ చేసిన మంచి కార్యక్రమాలు చెప్పుకునే పరిస్థితి ఉంది. అలాంటి ఒక అవకాశం కూడా congress పార్టీ అతనికి స్వేచ్ఛ ఇచ్చింది. పనిచేసింది ఆయన ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు 3 నెలలు ఎంత చేసినప్పటికీ కూడా ఆయన ఆ మార్కుని స్పష్టంగా వేయగలిగారు. ఆయన మార్క్ మీదే జగన్ పునాదులు నిర్మించుకుని బిల్డింగ్ కట్టుకుని ఆయన ముఖ్యమంత్రి కాగలిగే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు షర్మిలారెడ్డి గట్టి పోటీ ఇస్తుంది అంటున్నారు ఆయన వారసురాలుగా. ఓకే, అయితే ఒక ప్రామినెంట్ పర్సనాలిటీస్ అంటే మీకులాగా చాలా గుర్తింపు పొందిన నాయకులు, గతంలో congress పార్టీని భుజాన మోసిన వాళ్ళంతా కూడా తిరిగి ఒక్కొక్క చోట ఒక 5గురు 10 మంది కనిపిస్తే తిరిగి ఆ పార్టీ బతికే అవకాశాలు కనిపిస్తాయి. ఆ దిశగా మీ ప్రయత్నాలు ఎంతవరకు వెళ్తాయి?